అందరికీ నమస్కారం, ప్రైమ్ టెన్ న్యూస్ స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ప్రస్తుతం విజయసాయిరెడ్డి గారి పైన సంచలన ఆరోపణలు అనేటివి రాష్ట్ర వ్యాప్తంగా కీలక చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా నలుగురు పైన ఈ ఆరోపణ అనేది జరుగుతూ ఉంది. కీ రోల్ అనమాట. మదన్ మోహన్, శాంతి, సుభాష్, విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి గారు శాంతి అనే ఆమెకు గర్భానికి కారణం అని ఆయన భర్త ఫారిన్లో ఉన్న ఆయన కంప్లైంట్ చేశారు. ఇది ఆయన ఆరోపిస్తున్న తీరు. సరే, విజయసాయిరెడ్డి గారంటే రాజ్యసభ ఎంపీ ఆయన. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన రెండో వ్యక్తి. అంటే ఆయనకు ఆ పార్టీలోన అంత ప్రయారిటీ ఉండేది. అలాంటి వ్యక్తి పైన ఇలాంటి ఆరోపణలు రావటం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కీలక చర్చగా మారింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలోన ఇదే విజయసాయిరెడ్డి గారు కోస్తాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు వైజాగ్ కేంద్రంగానే అక్కడే ఉండేవారు. ఎవరైతే శాంతి ఉన్నారో ఆమె ఎండోన్మెంట్ అసిస్టెంట్ కమిషనర్. ఆమె ఆమె పైన విజయసాయిరెడ్డి ఆశీస్సులు క్షుణ్ణంగా ఉండాయి అనేది గతంలో కూడా కీలక చర్చలు జరిగాయి. కీలకంగా అనేకమైన ఆరోపణలు వచ్చాయి. సరే, పెద్దలు అంటూ ఉంటారు ముఖ్యంగా నిప్పు లేందే పొగరాదు అని. కాబట్టి ఇది కూడా ఆలోచించదగ్గ విషయం అని మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతోంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి తన భార్యనే ఒక రాజకీయవేత్తకు కడుపు చేశాడని ఆపాదించడం వెనక ఏం కారణమైంటుంది? నిజంగా ఒకవేళ ఆపాదించుకోవాలంటే పోయేది వాళ్ళ కుటుంబ పరువే కదా. మరి ఒకవేళ అబద్ధం చెప్తా ఉన్నట్లయితే ఎవరు స్వతహాగా వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబ వ్యక్తిత్వాన్ని ఎవరు పోగొట్టుకోరు. నేను అమెరికాకి ఫారిన్కి వెళ్ళిన సందర్భంలోన నా భార్యకు ఇప్పుడు ఎలా ప్రెగ్నెంట్ వచ్చింది అన్నది కీలక చర్చగా మారింది. ఎందుకంటే రాజకీయాల్లో చూస్తూ ఉంటాం, ఎక్కువగా టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అవినీతి అక్రమాలు అనే వాటిపైన ఒకవైపు కేసులు నమోదవుతా ఉన్నాయి, వాటిపైన విచారణ చేపడతా ఉన్నారు. మరీ ముఖ్యంగా మరొకటి, ఎందుకంటే నెంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి పైన ఇలాంటి ఆరోపణలు అనేటివి ఎంతవరకు నిజం అవాస్తవం అనేది పూర్తిగా తెలియాల్సి ఉంది. ఈ విషయం తెలియాలంటే ఇప్పుడున్న ప్రస్తుత టెక్నాలజీ ప్రకారం ఎన్నో మెడికల్ టెస్టులు ఉన్నాయి, డిఎన్ఏ టెస్టులు ఉన్నాయి. ఒకవేళ ఆయన తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నట్టయితే డిఎన్ఏ రిపోర్ట్ ద్వారా పూర్తిగా టెస్టులు చేయడం ద్వారా నిజ నిజాలు అనేటివి బయటపడతాయి. మరీ ముఖ్యంగా ప్రభుత్వ అడ్వకేట్ అయిన సుభాష్ అనే వ్యక్తి, విజయసాయిరెడ్డి గారు, వీళ్ళిద్దరూ శాంతి గర్భానికి కారణమని తన హస్బెండే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదొక ఆశ్చర్యానికి లోను చేసే విషయమని మనం స్పష్టంగా గమనించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈమె ఎవరైతే అసిస్టెంట్ కమిషనర్ ఎండోన్మెంట్లో ఉందో ఆమె శాంతి, ఆమె కూడా గతంలో వైజాగ్ వేదికగానే అక్కడ పనిచేసేది. అక్కడ పనిచేసే సందర్భంలోన విజయసాయిరెడ్డి గారికి ఈమెకు మంచి సత్సంబంధాలు ఉండేవి. మంచి గౌ ఇప్పుడు దేవుడు ఎలాగైతే ఆశీర్వచనాలు ఉంటాయంటారో కాబట్టి విజయసాయిరెడ్డి గారి ఆశీర్వచనాలు కూడా ఈ శాంతి అనే ఆమెకు ఉన్నాయని పూర్తిగా అప్పుడు సంచలనంగా ఆరోపణలు అయితే వచ్చాయి. అలాంటి సందర్భంలోన ఇప్పుడు మరొకటి తెరపైకి వచ్చింది, ఆమె గర్భానికి విజయసాయిరెడ్డే కారణమని. సరే, ఇలాంటి తరుణంలోన పూర్తిగా నిజాలు ఏవి, అబద్ధాలు ఏవి అని తెలియాలంటే డిఎన్ఏ టెస్ట్ చేస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఒకవేళ నిజంగా తప్పు చేసింటే ఎవరో ఆ నిందితులు అనేది తెలిసిపోతుంది. ఒకవేళ తప్పు చేయకపోతే ఎవరైతే భర్త మదన్ మోహన్ ఉన్నారో ఆ మదన్ మోహనే తప్పుగా ఒక వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఆయన పైన తప్పుడు ఆరోపణలు చేశారు అన్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ నిజ నిజాలు బయటపడాలంటే డిఎన్ఏ టెస్ట్ చేయక తప్పదు.